ASN 24 TV న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ Barigela Vijay Kumar, ASN 24 news Suryapet జిల్లా బ్యూరో. ఈరోజు రాత్రి జరిగినటువంటి వర్షానికి, చిన్నపాటి మోస్తారు వర్షానికి నేరేడుచర్ల మండలంలోని స్థానిక ఉత్తమ్ పద్మావతి కాలనీలో నిరుపేదలు గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్న తరుణంలో, గత 6 సంవత్సరాలు వీరి జీవనోపాధి కొనసాగిస్తున్న తరుణంలో ఈ చిన్నపాటి మోస్తారు వర్షానికే రాత్రికి రాత్రి నీళ్లు గృహాల్లో నీళ్లు నిలబడి మొత్తము వారి యొక్క పొయ్యిలు తడిచిపోయి, బియ్యం తడిచిపోయి, ఆహార పదార్థాలు తడిచిపోయి, వీరు కప్పుకున్నటువంటి చెద్దర్లు మొత్తం తడిచిపోయి కొన్ని వస్తువులు సైతము నీళ్ళలో కొట్టపోవడం జరిగిందని చెప్పేసి వీళ్ళు స్థానికులు చెప్పడం జరుగుతుంది. ఇటు విషయంపై మనకి ASN 24 TV రిపోర్టర్గా మాకు తెలియజేయడంతో చకచకగా లైవ్లోకి రావడం జరిగింది. ఇటు విషయాన్ని మీరు మాటల్లో తెలుసుకుందాం. లక్ష్మి గారు, అసలు ఏంటి ఇదంతా? ఈ నీళ్ళు ఏంటి? ఇది ఏంటి అసలు? ఇల్లేనా? ఇది సముద్రం తలపిస్తూ ఉన్నది. అసలు ఏం జరిగింది?
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం గ్రామం ప్లస్ మున్సిపాలిటీ ఉత్తమ్ పద్మావతి కాలనీలో ఉంటున్నాము. 2018 నుంచి ఇదే ప్లేస్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాము. ఈ రాత్రి వచ్చిన వర్షానికి ఈ అన్ని ఇండ్లు నిండిపోయి వండుకునే సట్లతో సహా కొట్టుకపోవడము, బియ్యం తడిచిపోవడం, కూరగాయలు అన్నీ తడిచిపోయాయి. మా పిల్లలు జ్వరాలు వచ్చి పడుకుంటే వాళ్ళని నడిజాం దగ్గర మా చుట్టాల ఇంటికి పంపించడం జరిగింది. మేము ఈ వర్షంలో ఇంతవరకు వంట చేసుకోకుండా ఇలా తిరుగుతూ ఉన్నాము. ఈ గుడిసెల్లో అన్నీ కొట్టుకొని వెళ్ళిపోతున్నవి. ప్రభుత్వము స్పందించి మాకు వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వాలి. ఇంకేంటంటే ఈ వర్షాలకి ఇంకా నెల రోజులు ఈ వర్షంలో మేము ఇలాగే ఉంటే మాకు డెంగ్యూ జ్వరాలు ప్లస్ టైఫాయిడ్లు అన్ని జ్వరాలతోనే మేము ఇక్కడ నివసించడం జరుగుతుంది. ఇంతవరకు ఎవరు వచ్చి ఇక్కడ స్పందించలేదు. ఈ మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఉంటున్నా కూడా నేరేడుచర్ల మున్సిపాలిటీ దగ్గర నుంచి కానీ ఎవరైనా అధికారులు ఎవరు వచ్చి చూడడం జరగలేదు. అంతే. నమస్తే అండి.
మీరు కోరుకుంటున్నది అంటే నేటి ఇంత జరిగినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ రాలేదని చెప్పి దిగ్భ్రాంతి గురించి లోనైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ASN 24 news Suryapet జిల్లా బ్యూరో, మీ బరిగెల విజయ్ కుమార్. ఈరోజు సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండల పరిధిలోని స్థానిక ఉత్తమ్ పద్మావతి కాలనీలో నిరుపేదలు వారు జీవనోపాధి కోసం గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్న తరుణంలో అకాల వర్షంతో రాత్రికి రావడంతో ఇటు చిన్నపాటి మోస్తారు వర్షానికే మోకాళ్ళతో నీళ్లు రావడంతో గుడిసెలు మొత్తం మునిగిపోయి వారు సంపాదించుకున్న ఆహార పదార్థాలు తిను బండరాలు, తినడానికి తెచ్చుకున్నటువంటి కూరగాయలు, ఉప్పు పప్పు మొత్తం తడిచిపోయి నీళ్ళలో కొట్టబోయినాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ మా యొక్క ASN 24 TV న్యూస్కి తెలియజేయడంతో ఈరోజు ఆ యొక్క ప్రదేశానికి లైవ్లు ముఖాముఖి రావడం జరిగింది. దానిలో భాగంగా వీరిని అడిగి తెలుసుకుందాం. అసలు ఏందమ్మా ఈ నీరంతా ఏంది, మీరు అసలు ఏంటి, మీ గుడిసెలు ఏంది, మీ పరిస్థితి ఇది మొత్తం నీళ్ళతో నిండిపోయింది, అసలు ఏంటి ఇది?
నమస్తే అండి, నా పేరు శ్యామల, సూర్యాపేట జిల్లా మాది, నేరేడుచర్ల మండలం మున్సిపాలిటీ గల ఉత్తమ్ పద్మావతి నగర్లో మేము గత 2018లో గుడిసెలు వేసుకొని ఉంటున్నాం. మేము ఈ వర్షం, రాత్రి వర్షం కారణంగా మొత్తం గుడిసెలన్నీ నీళ్లతో నిండుకొని కొట్టుకొని మా ఆహార పదార్థాలు, మాకు నిన్నటి సంది నీళ్లు లేవు, అన్నం లేదు, పిల్లలు అంతా మేము మా బంధువులు వచ్చేసి పిల్లల్ని తీసుకెళ్ళేసి స్కూల్ వాళ్ళకి ఆహారం ఇవ్వడం అయితే జరిగింది. మా వాళ్ళు మొత్తం పనికి వెళ్ళేసారు, మగవాళ్ళు వెళ్ళారు. ఇక మా పరిస్థితి ఇదండి. కానీ ఏ స్థానిక ఏ ప్రభుత్వం కూడా మాకైతే స్పందించట్లేదు ఇంతవరకు. మాకైతే వెంటనే స్థలాలు ఇవ్వాలని, పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం. అదే రీతిగా మాకు ఆర్థికంగా ఇల్లు కట్టుకోవడానికి 10 లక్షలు ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉంటున్నాం.
అదండి నేరేడుచర్ల స్థానికంగా ఉన్నటువంటి ఉత్తమ్ పద్మావతి కాలనీలో ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఓట్లప్పుడే తప్ప మిగతా సమయంలో మా దగ్గర రావట్లేదు అంటున్నారు. వీళ్ళు గత 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్న తరుణంలో ఎవరు పట్టించుకోవట్లేదని ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంబటే గృహాలు మంజూరు చేయాలని చెప్పేసి వీరు ఆవేదన వ్యక్తం చేశారు. మీ యొక్క ASN 24 news Suryapet జిల్లా bureau Barigala Vijay Kumar.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.